Hi, welcome to our channel. Meerpet మహిళా హత్య కేసు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే విషయాన్ని అయితే ఇప్పుడు మీరు క్లియర్గా చెప్పబోతున్నాను. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇద్దరు భార్యాభర్తలు గురుమూర్తి అండ్ మాధవి. మరి ఈ మాధవిని తన భర్త అయినటువంటి గురుమూర్తి ముక్కలు ముక్కలుగా కోసి మరి హీటర్లో ఉడకబెట్టాడని చెప్తున్నారు కొంతమంది కథనాల ప్రకారం. మరి కొంతమంది కథనాల ప్రకారం కాదు, మన నీళ్లు కాగబెట్టుకున్నటువంటి బకెట్లో హీటర్ ద్వారా పెట్టి ఉడకబెట్టాడని, దాని తర్వాత అతను చెరువులో పడవేశాడని చెబుతున్నారు. మరి వీటిలో ఏది నిజం? మరి అదేవిధంగా అసలు వాళ్ళ జీవితంలో ఏం జరిగింది? మరి అతనికి వివాహేతర సంబంధం వేరే మహిళతో ఉందని తరచుగా గొడవ పడేవాళ్ళంట. మరి అదేవిధంగా తెలుసుకొని గురుమూర్తి వాళ్ళ చెల్లెలో అక్క ఇంటికి వెళ్ళాడంట. దాని తర్వాత ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు దాని తర్వాత అప్పటి నుంచి ఆ మహిళ కనబడట్లేదని ఆ మహిళ యొక్క తల్లిదండ్రులైనటువంటి సుబ్బమ్మ గారు కేసు పెట్టడం జరిగింది. దాని తర్వాత వివరాల్లోకి వెళ్తే ఏమో ఎటు వెళ్ళిందో, బాధలో ఎటు వెళ్ళిందో నాకు తెలియదండి అని చెప్పాడు. దాని తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా ఆ గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్నటువంటి రక్తపు మరకల ద్వారా ఆ మహిళ చనిపోయిందని క్లియర్ చేశారు. దాని తర్వాత అతనే చెప్పాడు, నేనే నా భార్యని ముక్కలు ముక్కలుగా కోసి ఉడకబెట్టి మరి చెరువులో వేశాడని చెప్తున్నారు. మరి అదేవిధంగా అసలు ఆయన్ని ఏది ప్రభావితం చేసింది? మరి మనం రీసెంట్గా ఎన్నో సినిమాలు మనం చూస్తూ ఉంటాం. మరి సినిమాల ద్వారా కూడా ప్రభావితమయ్యాయని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే జరిగేటువంటి సినిమాలలో మై మనుషుల్ని ఎలా చంపాలి, ఎలా మాయం చేయాలి అనేది కూడా మనం చూపిస్తూ ఉన్నారు. మరైతే ఇంకా నిజంగానే మనం సినిమాని సినిమాలాగా చూడాలి. దాని గురించి మనం ప్రభావం అయిపోయి కొన్ని సినిమాలు మనం చూస్తూ ఉంటాం. కొన్ని సినిమాలు చూసినప్పుడు ఏం జరిగిద్దంటే దొంగతనం సీన్లు ఉంటే మనం కూడా దొంగలించాలి, డబ్బు సంపాదించాలనే థాట్ అయితే వస్తుంది. కానీ అది సినిమా, నిజ జీవితం కాదు. నిజ జీవితం చేస్తే మీ జీవితాన్ని మీరే పాడు చేసుకున్నట్లు కూడా. మరి అదేవిధంగా గురుమూర్తి చేసినటువంటి తప్పు ఒక పోలీసులకి ఒక ఛాలెంజ్ అయితే విసురుతున్నాడు. ఎందుకంటే తను చనిపోయినట్లు రుజువులు అయితే ప్రూఫ్స్ అయితే లేవు. కానీ అతను చెబుతున్నాడు, కానీ నిజమైన ప్రూఫ్స్ లేవు. పోలీసులు అన్ని చోట్ల గాలింపు చర్యలు చేపట్టి మరి ఎక్కడైనా క్లూ దొరుకుతుందేమో అని వెతుకుతున్నారు. మరి పూర్తి వివరాలు అసలు ఏం జరిగిందనే విషయాలు పూర్తిగా పోలీసులు చెప్తే కానీ మనకు తెలియదు. ఎందుకంటే మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రాంగ్ మనకు తెలియదు. కానీ మనం బేస్ ఆ ప్ర అది ఎలా జరిగింది, అతని నోటి ద్వారా విన్నాం. అదేవిధంగా మరి ఇటువంటి ప్రభావితమైనటువంటి మన సినిమాలను సినిమాలుగానే చూడాలి. ఎందుకంటే నిజ జీవితాల్లో ఇవి నిజం కావు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపించినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.